Koo Koo T V.
కుల్ఫీలు తీసుకోండి, కుల్ఫీలు, మేగడ కుల్ఫీ, కుంకుమ పువ్వు కుల్ఫీ, పిస్తా బాదం కుల్ఫీ.
జగన్ కుల్ఫీలు అమ్ముకునేవాడు. తను అటూ ఇటూ తిరిగి కుల్ఫీలు అమ్మేవాడు. ఆ కుల్ఫీలు అన్నింటినీ తన భార్య జయ తయారు చేస్తూ ఉండేది. జగన్ కుటుంబం సంతోషంగా ఉన్న చిన్న కుటుంబం. జగన్ కొడుకు నందు ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకునేవాడు. జగన్ ఇంకా తన భార్యకి ఒక కోరిక ఉండేది, వాళ్ళ అబ్బాయి ఒక పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకోవాలని.
అసలు మన కల ఎప్పటికి నెరవేరుతుంది చెప్పండి? నందు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటాడా?
చదువుకుంటాడు, తప్పకుండా చదువుకుంటాడు. నువ్వు ఆ భగవంతుడిపైన నమ్మకం ఉంచు.
జగన్ తన అబ్బాయి నందుకి ఎప్పుడూ మంచి మాటలు నేర్పించేవాడు.
నాన్నా, మన దగ్గర పెద్ద ఇల్లు, డబ్బు, కార్లు లాంటివి ఎందుకు లేవు? ఎందుకు పేదవాళ్ళలా ఉన్నాం?
ఎందుకంటే ఇది ఆ భగవంతుడి ఆజ్ఞ కాబట్టి.
అయితే ఇది తప్పు కదా. ఆ భగవంతుడు మనకు అన్నీ ఎందుకు ఇవ్వడం లేదు?
సమయం వచ్చినప్పుడు మనకి కూడా అన్ని వస్తువులు వచ్చేస్తాయి. అప్పటిదాకా నువ్వు కుల్ఫీ తిను.
ఒకరోజు జగన్ ఒక పార్క్ దగ్గర కుల్ఫీలు అమ్ముకుంటున్నాడు.
కుల్ఫీలు తీసుకోండి, కుల్ఫీలు, మేగడ కుల్ఫీ, కుంకుమ పువ్వు కుల్ఫీ, పిస్తా బాదం కుల్ఫీ.
అంకుల్, ఒక మీగడ కుల్ఫీ ఇవ్వండి.
నాకు పిస్తా కుల్ఫీ ఇవ్వండి.
తీసుకోండి పిల్లలు.
జగన్ ఇద్దరు పిల్లలకి కుల్ఫీలు ఇచ్చాడు. అప్పుడు తన దృష్టి దగ్గరలో ఉన్న బెంచ్ పైన కూర్చున్న ఒక అబ్బాయిపై పడింది. ఆ అబ్బాయి ఏడుస్తున్నాడు. జగన్ ఒక కుల్ఫీ తీసుకుని ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళాడు.
ఇందా తీసుకో.
ఆ పిల్లాడు ఏడుపాపేశాడు. జగన్ దగ్గర కుల్ఫీ తీసుకున్నాడు.
నా దగ్గర డబ్బులు లేవు.
ఏం పర్వాలేదులే. సరే, ఒక మాట చెప్పు, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను మళ్ళీ ఫెయిల్ అయిపోయాను. ఇప్పుడు నన్ను అమ్మ నాన్న కొడతారు.
ఏం పర్వాలేదు, ఈసారి నువ్వు ఇంకా ఎక్కువగా కష్టపడతాను అని వాళ్ళకి చెప్పు, సరేనా? అలాగే ఈసారి తప్పకుండా పాస్ కూడా అవుతావు.
జగన్ మాటలు ఆ అబ్బాయికి బాగా నచ్చాయి. కాసేపటి తరువాత ఆ అబ్బాయి నవ్వుతూ సరదాగా అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇక జగన్ కూడా సంతోషించాడు. ఇక అప్పుడే ఒక దేవత జగన్ దగ్గరకు వచ్చింది.
జగన్, నువ్వు బాధగా ఉన్న ఆ పిల్లాడి మొహంలో మళ్ళీ నవ్వు తీసుకొచ్చావు. అందుకే నేను నీకు ఒక బహుమతిస్తున్నాను.
ఆ దేవత తన మంత్రదండాన్ని తిప్పి ఒక బంగారు కుల్ఫీ డబ్బా జగన్కిచ్చింది.
ఇక మీదట నీకు ఎప్పుడూ డబ్బుకి లోటనేదే ఉండదు. అలాగే మీ అబ్బాయి నందు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి కూడా వెళ్తాడు.
ధన్యవాదాలు, మీకు శతకోటి ధన్యవాదాలు.
జగన్కి ఆ బంగారపు డబ్బానిచ్చి ఆ దేవత అక్కడ్నుండి వెళ్ళిపోయింది. జగన్ ఆ డబ్బాని తెరిచి చూసేసరికి ఆ డబ్బాలో బంగారపు కుల్ఫీలు ఉన్నాయి. అది చూసి తను చాలా ఆశ్చర్యపోయాడు. జగన్ ఆ బంగారు కుల్ఫీలను ఇంటికి తీసుకువెళ్లాడు. ఇక అప్పటినుంచి తన జీవితం మారిపోయింది. ఇప్పుడు నందు ఒక పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటున్నాడు. అలాగే జగన్ ఇప్పుడు సాధారణ కుల్ఫీలమ్మేవాడు కాదు. ఇప్పుడు తనకి ఒక కుల్ఫీ తయారు చేసే కంపెనీ ఉంది. ఇవాళ్ల జగన్ కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పెద్ద ఇల్లు, కారు, అలాగే బోల్డంత డబ్బు. తనకిదంతా కేవలం తన మంచితనం వల్లే దక్కాయి. అందుకనే మంచితనాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు. ఇవాల్టి మన కథ జీవన్ వాళ్ల కుటుంబం గురించి. జీవన్ అంటే ప్రాణాలిచ్చే తల్లి గాయత్రి, భార్య మీనా, ఇంకా కూతురు ఖుషి. వాళ్ల కుటుంబం చాలా హాయిగా ఉంది. ఎందుకంటే గాయత్రి ఇంకా మీనా కుల్ఫీలు తయారు చేసేవాళ్లు. మరి జీవన్ వాటిని అమ్ముతూ ఉండేవాడు.
కుల్ఫీలు, రుచికరమైన కుల్ఫీలు, వెన్నతో చేసిన కుల్ఫీలు, కేసర్ కుల్ఫీ, పిస్తా కుల్ఫీ, కుల్ఫీ కుల్ఫీలు తీసుకోండి, కుల్ఫీ.
అంకుల్, ఒక మలై కుల్ఫీ ఇవ్వరా?
తీసుకో బాబు, రెండు రూపాయలు ఇవ్వు.
ఈ విధంగా జీవన్ రోజంతా తిరుగుతూ తిరుగుతూ మొత్తం అన్ని కుల్ఫీలను అమ్ముకొని వచ్చేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే జీవన్ ఖుషీతో పాటు బజార్లో తిరుగుతున్నాడు.
నాన్న, నాకు ఆ గులాబీ రంగు గాజులు కావాలి.
పద, వెళ్ళి తీసుకుందాం తల్లి.
జీవన్ ఇంకా ఖుషీ ఆ గాజుల కొట్టువైపు వెళ్తుండగా అప్పుడే కోపం మీద ఉన్న ఒక ఎద్దు వాళ్లవైపుకి వచ్చేసింది. బజార్లో మొత్తం అందరూ భయపడి పారిపోతున్నారు. జీవన్ ఆ ఎద్దుని చూశాడు. ఇక వెంటనే ఖుషీని ముందుకు తోశాడు. ఆ ఎద్దు జీవన్ని కాళ్లతో కుమ్మేసింది. జీవన్ని ఆస్పత్రికి తీసుకువెళ్లారు. అక్కడ తన కుటుంబమంతా చాలా బాధపడింది.
నాకు తెలిసి ఇతను జీవితంలో మళ్ళీ నడవలేరు.
డాక్టర్ చెప్పిన మాట విని జీవన్ కుటుంబం ఇంకా దుఃఖంలో మునిగిపోయింది. నెల రోజుల తరువాత జీవన్ ఇంటికి చేరుకున్నాడు.
ఇప్పుడు మన ఇల్లు ఎలా గడుస్తుంది? నేను ఏదో ఒక పని వెతుక్కోవలసిందే.
ఇక మీదట మీరు ఎలా పనిచేయగలరు?
మరి ఏదో ఒక పని ఖచ్చితంగా చెయ్యాలి కదా.
నేనేమనుకున్నానంటే ఒకవేళ ఎవరో ఒకరు పని చేయాల్సిందే అంటే అదేదో నేనే చేద్దామని.
అమ్మ వద్దొద్దు, నేనుండగా మీరు పని చెయ్యడమేంటి?
అత్తయ్య గారు, మీకు కూడా ఒంట్లో బావుండట్లేదు కదా. ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే కాస్త ఆరోగ్యంగా ఉన్నాను కాబట్టి నేను పనికి వెళ్తేనే మంచిది.
కాని నువ్వు ఏ పని చేయగలవు?
అదే మీరు చేసే పనే.
మీనా, కుల్ఫీల బుట్టని తలమీద పెట్టుకుని ఊరంతా తిరగడం అంత సులువైన పని కాదు. పైగా నువ్వొక ఆడదానివి.
నాకు తెలుసు ఇదంత సులువేమీ కాదని, కానీ నా దగ్గర వేరే దారేమీ లేదు. మొదట్లో నేను కొన్ని కుల్ఫీలనే తీసుకెళ్తానులేండి.
సరేలే, ఇక అంతా దేవుడి చేతుల్లోనే ఉంది.
గాయత్రి ఇంకా మీనా కలిసి కుల్ఫీలు తయారు చేయటం మొదలుపెట్టారు. ఈసారి జీవన్ ఆ కుల్ఫీల బుట్టలో ఎప్పటికన్నా కాస్త తక్కువ కుల్ఫీలను నింపాడు.
నీకు నమ్మకం ఉంది కదా?
మీనా అవునని చెప్పి ఆ బుట్టని తీసుకుని బయల్దేరింది.
కుల్ఫీ, రుచికరమైన కుల్ఫీ, వెన్న, కేసర్, పిస్తా.
అరే భలే భలే కుల్ఫీ!
పిల్లలు మీనా వైపుకి పరిగెత్తారు.
నాకు మలై కుల్ఫీ కావాలి. నాకు కేసర్.
మీనా ఒక్కొక్కటి చొప్పున పిల్లలందరికీ కుల్ఫీలనిచ్చింది. తను అలా ముందుకి వెళ్తూ ఉంది, కుల్ఫీలను అమ్ముతూ ఉంది. సాయంత్రానికి తన కాళ్లల్లో చాలా నొప్పులొచ్చాయి.
నాకు కాళ్లల్లో చాలా నొప్పిగా ఉంది. పాపం ఈయన ఇదంతా ఎలా చేసేవారో ఏంటో.
మీనా నడుచుకుంటూ ఇంటికి చేరుకుంది.
అత్తయ్య గారు, ఇవి తీసుకోండి. ఇవాల్టి నా మొదటి సంపాదన.
గాయత్రి ఆ డబ్బుని దేవుడి దగ్గర ఉంచింది.
రా, వచ్చి కూర్చో.
మీనా జీవన్ పక్కనే కూర్చుంది. ఇక జీవన్ మీనా కాళ్లని తన ఒళ్ళో పెట్టుకుని వాటిని పట్టటం మొదలుపెట్టాడు.
అయ్యయ్యో, ఇది అసలు మీరేం చేస్తున్నారు?
రోజంతా తిరిగేసరికి కాళ్ళు నొప్పులొచ్చుంటాయి కదా, అందుకే కాళ్ళు పడుతున్నాను.
కానీ మీరలా చేయకండి, నాకు పాపం చుట్టుకుంటుంది.
మాట్లాడొద్దు, అస్సలు మాట్లాడొద్దు.
జీవన్ మీనా మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. అలాగే తన కాళ్లని పడుతూనే ఉన్నాడు. ఇక గాయత్రి ఇదంతా చూసి సంతోషపడింది.
భగవంతుడా, మీకు శతకోటి కృతజ్ఞతలు నాకు ఇలాంటి కొడుకుని కోడల్ని ఇచ్చినందుకు. ఇలాంటి కష్టకాలంలో వీళ్ళు ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు.
ఇక మీనా రోజూ కుల్ఫీలని అమ్మే పనిని కొనసాగించింది. గాయత్రి ఇంటి పనులను చూసుకునేది. ఈ విధంగా జీవన్కి అంత పెద్ద దుర్ఘటన జరిగిన తర్వాత కూడా తన కుటుంబం ఎప్పుడూ తనతో పాటే ఉంది. అలాగే తన జీవితం ఇంకా ఘోరంగా మారిపోకుండా ఆదుకుంది. <laughs> మరి పిల్లలు, ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, కష్టం వచ్చినప్పుడు సొంత వాళ్లే ఆదుకుంటారు.
జమున బాగా కష్టపడేది. మంచి మనసున్నావిడ కూడా. తను చాలా రుచికరమైన కుల్ఫీలను తయారు చేసి సుల్తాన్పూర్లో అమ్ముతూ ఉండేది. కుల్ఫీలను అమ్ముకుని తన ఇంటిని నెట్టుకొచ్చేది. పిల్లలు తన కుల్ఫీలను బాగా ఇష్టపడేవారు.
కుల్ఫీ తీసుకోండి, కుల్ఫీ, కుల్ఫీలు తీసుకోండి. ఒక కుల్ఫీ ఎంత? ఐదు రూపాయలు బాబు. నా దగ్గర కేవలం ఒక్క రూపాయే ఉంది. సరేలే, ఒక్క రూపాయి ఇచ్చేయి. ఇదిగో కుల్ఫీ.
జమున మంచి మనసును చూసి తన మిత్రురాలు కాస్త దిగులు పడుతూ ఉండేది.
జమున, నువ్వు మరి ఇంత తక్కువ ధరకి కుల్ఫీలను అమ్మితే అప్పుడు నీకు బాగా నష్టం వస్తుంది. మరి నీ ఖర్చులకి డబ్బులు ఎలా సరిపోతాయి?
నాకు మాత్రం ఈ పిల్లలు కుల్ఫీలు తినడం చూస్తేనే చాలు, మనసుకి హాయిగా ఉంటుంది.
జమునకి ఒకరోజు రోడ్డుపైన ఎండవేడికి బాధపడుతున్న ఒక కుక్క కనపడింది. జమున దానికి కూడా ఒక కుల్ఫీ ఇచ్చింది. ఇప్పుడు ఆ కుక్క జమునతోనే ఉండటం మొదలుపెట్టింది. జమున కుల్ఫీలు అమ్మటానికి వెళ్తే ఆ కుక్క కూడా తన వెనకాలే వీధి వీధి తిరుగుతూ ఉండేది. జమున అమ్మే రుచికరమైన కుల్ఫీలు మెల్లమెల్లగా సుల్తాన్పూర్ అంతా బాగా ప్రఖ్యాతి చెందాయి. అందరు పిల్లలు ఇప్పుడు కేవలం తన దగ్గర మాత్రమే కుల్ఫీలు తినేవారు. పిల్లలంతా తనని ప్రేమగా జమునా పిన్ని అని పిలిచేవారు.
జమునా పిన్ని వచ్చేసింది, జమునా పిన్ని వచ్చేసింది, జమునా పిన్ని.
జమునా పిన్ని వచ్చేసింది, జమునా పిన్ని వచ్చేసింది, జమునా పిన్ని వచ్చేసింది. ముందు నాకు కాదు, ముందు నాకివ్వు. అరే, ఒక్కరొక్కరుగా రండి పిల్లలు, అందరికీ కుల్ఫీనిస్తాను. ఇవాళ నేను చాలా ఎక్కువ కుల్ఫీలను తయారు చేసి తీసుకొచ్చాను.
జమున చేసే కుల్ఫీల అమ్మకం బాగా పెరగడం చూసి ఐస్ క్రీం అమ్ముకునే హరియాకి చాలా ఈర్ష్య కలిగింది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలందరూ తన ఐస్ క్రీంకి బదులుగా జమునా దగ్గర కుల్ఫీని కొనడం మొదలుపెట్టారు.
హరియాకి తన ఐస్ క్రీం అమ్మకాలు పెంచుకోవడానికి ఒక ఉపాయం తట్టింది.
ఇలా చూడు జమున, ఇంకా ఎన్నాళ్ళని ఇలా బరువుని తలమీద మోస్తూ అమ్ముతూ ఉంటావు? ఒక పని చెయ్యి, నీ కుల్ఫీలన్నిటినీ ఎంతో కొంతకు నాకు అమ్మేసేయ్.
వద్దు హరియా, నాకు పిల్లలకి నేనే స్వయంగా కుల్ఫీలను అమ్మడం అంటే ఇష్టం.
నీ ఇష్టం. నేను కేవలం నీ పనిని కాస్త సులువు చేద్దామని అనుకున్నాను. జమునని కుల్ఫీలమ్మకుండా చేయడానికి నేను వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి.
జమున కుల్ఫీలను అమ్మడానికి ఊర్లో తిరుగుతూ ఉండేది. ఆ కుక్క కూడా తనతో పాటే తిరుగుతూ ఉండేది. జమున ఒక వీధి నుండి వెళ్తూ ఉండగా కుల్ఫీలు కొనమని అరుస్తోంది. అప్పుడే హరియా సైకిల్ పైన జమునాని వెంబడిస్తున్నాడు.
అవకాశం దొరకగానే జమునని కింద పడేలా చేస్తాను. అప్పుడు తన కుల్ఫీలన్నీ పాడైపోతాయి.
హరియా జమునాని తోసెయ్యడానికి దగ్గరికి చేరుకునేసరికి ఆ కుక్క హరియాని చూసేసింది. వెంటనే హరియా సైకిల్ పైకి ఒక్కసారి దూకి జమునాకి బదులుగా హరియానే పడేసింది.
వారి భగవంతుడా, నా కాలుని విడిచిపెట్టి కుక్క, వదలు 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 వదలు, వారి దేవుడా, వదలు వదలు, కాపాడండి కాపాడండి.
హరియా ఎలాగోలా తన ప్రాణాల్ని కాపాడుకొని అక్కడ్నుండి పరుగుతీశాడు. జమునా చేసే కుల్ఫీ పాడు చెయ్యాలనుకున్న ఆలోచనలో తన ఐస్ క్రీములను పాడు చేసుకున్నాడు. ఆ కుక్క జమునా కుల్ఫీలను పాడవకుండా కాపాడింది. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, కష్టపడే గుణం అలాగే జాలి గుణం వల్ల ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఎవరైతే మరొకరిపైన జాలి చూపిస్తారో వాళ్ళు ఎప్పుడూ కష్టాల పాలు అవ్వరు.
Koo Koo T V.